Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 10వ నెల 2025, మంగళవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 నుంచి 250, 300 అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 350, 400, 470 రూపాయలు అయితే ఈ తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ 470 రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.